Hi everyone, welcome to Maharsaiveda channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన ఛానల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ రెండింటికి ది పర్ఫెక్ట్గా ఉండే ఒక రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఆయిల్ ఇష్టపడని వారు అండ్ ఆయిల్ తక్కువగా కావాలి అండ్ టేస్ట్గా కూడా ఉండాలి అనే రెసిపీస్ ట్రై చేసేవాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. చేయటం చాలా సింపుల్ అండ్ హెల్దీగా కూడా ఉంటుంది. ఒకప్పుడు మన పెద్దలైతే ఎక్కువగా చేసేవారు. ఇది చేయటం కూడా చాలా ఈజీ, ఎవరైనా సరే చేయొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ చేసే పూరి, పొంగల్, దోశ ఇట్లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇట్లాంటివి చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. దీనికోసం స్పైస్ కోసం 4-5 పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది మనం కట్ చేసుకోవాలి, ఎందుకంటే వీటిని మెత్తగా మనం నూరుకోవాలి. ఇవి మిక్సీ జార్లో కూడా వేయొచ్చు, లేదు అంటే ఇట్లా దంచుకున్నా పర్వాలేదు. నేనైతే కొంచెం పోర్షనే కాబట్టి ఇట్లాగా దంచేసుకుంటున్నాను. దీంట్లోనే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఫైనల్గా జీలకర్ర వేసేసుకొని ఈ మూడింటిని మెత్తగా మనం నూరుకోవాలి. మిక్సీలో అయితే ఒక్కసారి పడితే మెత్త ఈజీగా అయిపోతుంది. ఇట్లా దంచేటప్పుడు కొంచెం టైం అయితే తీసుకుంటుంది. వీడియోలో చూపించిన విధంగా మెత్తని పేస్ట్ లాగా మనం నూరుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం సొరకాయ ఉంటుంది కదా, దాన్ని పీల్ తీసేసి ఒక పావు పోర్షన్ అయితే నేను తీసుకుంటున్నానండి. దీన్ని మనం తురిమేసుకోవాలి. ఈ snack చేయటానికి మనం తీసుకున్న సొరకాయ అనేది చాలా లేతగా ఉంటే బాగుంటుంది. ఒకవేళ కొద్దిగా గింజలు ఉన్నట్లయితే మనం తురిమేటప్పుడు ఆ గింజలన్నీ సెపరేట్ అయిపోతాయి, వాటిని పక్కకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తురుము అనేది రెడీ అయిపోయింది కదా, మనం పేస్ట్గా రెడీ చేసుకున్న జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అండ్ సగ్గుబియ్యం ఉంటాయి కదా, వాటిని 2 గంటల పాటు నానబెట్టుకుని వేసుకున్నాను. దీంట్లోనే 5 టేబుల్ స్పూన్ల వరిపిండి ఉంటుంది కదా, దానిని వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడేంత వరిపిండిని అయితే వేసుకున్నాను. కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలాగా పిండి ముద్దను అనేది రెడీ చేసుకోవాలి. మనం దీంట్లో వాటర్ ఏమీ కలపనవసరం లేదు, ఎందుకంటే సొరకాయ వాటరీగా ఉంటుంది కదా, ఆ వాటరే కంప్లీట్గా సరిపోతుంది. ఇలా పిండి ముద్దని కలిపేసుకున్న తర్వాత మనం ఈక్వల్ పోర్షన్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటే ఒకేసారి మనం వేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది, లేదు అంటే ఒక్కొక్కటిగా మనం చేసుకునేటప్పుడు చేసుకున్నా సరిపోతుంది. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఒక దోశ ప్యాన్ కానీ ఏదైనా మందపాటి ఐరన్ ప్యాన్ కానీ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని ఇలాగా ఒక పిండి ముద్దను వీడియోలో చూపించిన విధంగా మనం ఒత్తేసుకోవాలి. ఇట్లా గారెల్లాగా ఒత్తుకోవాలి.
కొద్దిగా చేతికి తడి చేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనం ఇట్లాగా చేసేటప్పుడు చేతికి కాలకుండా ఉంటుంది. అండ్ హోల్స్ కూడా మనం చేతికి కొద్దిగా నీళ్ళు వేసుకొని హోల్స్ చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎవరైనా సరే ఇలా డైరెక్ట్గా చేసుకోవడం కష్టంగా అనిపిస్తే ఒక తడి క్లాత్ పైన ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దోశలాగా ప్యాన్ పైన వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని రెండు సైడ్ల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కాల్చుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా అయిపోయే ఈ snack రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ snack అనేది ఆవకాయతో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.